కుప్పిట్ట మణద ఇతిహాసాడు ఈ మహాగణపతి ఏతు శక్తి అన్నొందు సరి అర్థమంతి కులు గణేషే ఇడీ జగత్త సరి అది అర్థం గణేషే గణేష ఈ ప్రపంచనే ప్రపంచ గణేషన రూప తూల ఆనేద ఆనద ఇడీ జగత్డు ప్రతి ఒంజ కల దుంబద దినోటూ ఇత పూరా యంత్రోలు తంత్రోలు పూరా వైదడు ఆ కాలడు ఎతమల్ల కలసిన తా ఆనడు ఆవన్నీ ఎలా మైసూర్ వారి పేరు ఇడి చాముండి అప్పే నన్న సేవ ఆపని నవరాత్రిద ప్రారంభ అప్పు ఆన అంచే ఈ కుప్పిట్ట మణ్ణి మల్ల ఆనద బల మాత్ర ఆనద బల మాత్ర ಮೈಸೂರುದ ಚಾಮುಂಡ್ಯಪ್ಪನ ಬಲಲ ಜುಂಜು ನಂಜಿನ ಕೆಲಸ ಎಲ್ಲದ ದಿನಟು ಮೈಸೂರದ ರಾಜರು ಒಡೆಯರು ಇಡೀ ಬರ್ರಲ್ಲೇರು ಒಂದು ಇಕ್ಕಲ ಸೌಭಾಗ್ಯ ರಾಜರು ಬರಪೇರು ಬಂದಿತ್ತಣ್ಣ ಒಂದು ನಮ್ಮ ಗ್ರಾಮೀಣ ಪ್ರದೇಶ ಹಳ್ಳಿ ಮನೆಮಲ್ಲ ಕಡೆಗೆ ಬೋಪೇರು ಎಲ್ಲ ಇಡೇ ಬರ್ಪೇರು ರೆಡ್ ನಮೂನೆದ ಜನಕುಲು ಲೇರು ಹಿಂದೂ ಸಮಾಜ వంజి జత్తి లెక్క మనపు నకలు వన్ని నిద్ర బర్తి నకలు నిద్ర బర్తి నక్లే నేర్చారామనుకోని మూలితే జత్తినక్ నిద్ర బర్తి లెక్క మనపు నక్ నేర్చారామనుకుని ఆవశ్యకత ఉండు దేపండుండ ఇడీ హిందూ సమాజ యోచనే మనపడు ఇడీ దేశాడు ఇని ఆపున సత్ సత్కర్మలు నేనే పుదీలే యాగులు యజ్ఞలు హరినామ సంఖ్యలు నేములు ధర్మనేములు నాగమండలు నీకులు వా సత్కర్మమంతరా అయితే పల ఏతు ప్రబలవాదు పనుపునేకు మురణి ఢిల్లీడు పుడా పుడాడు ఢిల్లీడు పుడాది పోయిన ఈరోజన మాత్రం ఐటిది పత్ పట్టు సావిరపట్టు యక్షద సంగ్రాహిత్తుడు అండ్ పుడౌ నేడు దుంబు దేవేరు నిఖులు మంతినే ఈ సత్కర్మద ఫల ఒరితను ఆ మూలు యోషనే మన పొడునామా ఇని మా స్వామిన మల్ల సేవ్యావుడు జాగే నమకి జగ బోడితు జెడితు అన్యమత్యన జె భారీ పురుళోడు అవిన సాకారోరికలు ಅಕ್ಲೇಗೆ ನಮ್ಮ ಸುರುಕಾದ ಅಭಿನಂದನೆ ಸಲ್ಲಿಸ್ ಬಾರಿ ಪ್ರೀತಿಯುಡು ಕೊರಿಯೇರಕು ಒಂದು ಒಂದು ಮಲ್ಲ ಸಾಮರಸ್ಯ ಕೊರ ನಂಚಿನ ಕ್ಷೇತ್ರ ಆದ್ರ ಮಹಾಗಣಪತಿನ ಮಹಿಮೇಡು ಒಂದು ಮಹಾಗಣಪತಿನ ಮಹಿಮೆ ಅತ್ತೆ ಬೆತ್ತ ದಾಲಕ್ಕೆ ಈ ದಕುಲು ಮುಲ್ತ ಭಕ್ತರ ಭಂಗಭತ್ತ ಊರದ ಪ್ರತಿ ಒಳ್ಳೆ ನೆನಪುದಿಲೆ ಪಡುಮಲೆ ರವಿಶನೇ ಬಾರಿ ಪುರುಳುಡು ಪಂಡ್ರು ಇನ್ನು ಭಜನಾ ಮಂದಿರ ಕಟ್ಟೋಲಿ ದೇವಸ್ಥಾನ ಕಟ್ಟೋಲಿ ಪೂರ ಮನುಪಲಿ ಆಂಡ ಸಮಾನತೆ ಜಾತಿ ಭೇದ ಮುಡಿದು ನಮ್ಮ ನೀತಿದ ಕಟ್ಟುಪಾಡು ನಮ್ಮ ಪುರಲ್ಲ ಒಟ್ಟಾನಗ ಒಂಜಪ್ಪೆ ಜೋಕು ಲೆಕ್ಕ ಬದುಕದು ಕಡೆ ಮುಟ್ಟ ಶಾಶ್ವತವಾಗಿ ನೆಂಚಿನ ಅಮರತ್ವದ ಆ ಮರಣಗೂ ನಮ್ಮ ತಯಾರಾವಡು ನಮ್ಮ ದಿನನಿತ್ಯದ ದಿನಚರ್ಯಡು ಒಂಜಿ ದಿನ ನಮ್ಮ ಕರಿಯೊಂದು ಪೊಯ್ಲೆಕ್ಕನೇ ನಮ್ಮ ಆಯುಷ್ಯಡು ಒಂಜಿ ದಿನ ಕರೆಯೊಂದು ಪೋಕೊಂಡು ఆ ఒంజొంజి దిన కరియొందు ఒందు పోనాగా గురుద్వేష విరోధ క్రోధ ఆక్రోష ఉద్వేగ రణాత్మకమైనంచిన దౌర్బల్యన దినదిన యందు నమకు తిక్కినంచిన మల్ల యోగాయ్య మల్ల భాగ్య గురు గురు పనుపున మల్ల జ్ఞాన గురుజ్జి అందే ఓలైజ్జి ఇది ప్రపంచని ఒప్పుని గురు ಗುರುಡದು ಪ್ರಾರಂಭ ಆಯ್ನ ಪ್ರಾರ್ಥನೆ ಬೊಕ್ಕ ಸ್ತುತಿ ಪುನಿ ಗಣೇಶ ಗಣೇಶಗ ಸ್ತುತಿ ಪುನಿ ಗಣೇಶ ಸುರು ಗುರುಕು ಗುರು ಅಪಚಾರ ಆವಂದಿ ಲೆಕ್ಕ ಗುರು ನಿಂದನೆ ಆವಂದಿ ಲೆಕ್ಕ ಗುರು ಸ್ಪರ್ಶ ಆವಂದಿ ಲೆಕ್ಕ ಗುರು ದೃಷ್ಟಿ ಬೂರಂದಿ ಲೆಕ್ಕ ಕಾಪು ಏರಿ ಪಂಡಿತ್ತು ಗಣಪತಿ ಗಣಪತಿಯೇ ನೆನಪು ದಿಲೆ గురున ఒవే ఒంజు పరిహార కార్య ఇవు గణేషన్ హే ఆడా అయ్యు వేదవాసీ మహాభారత బరే గణపతిడ బరేబాయి సరియద అర్థం అంత నోడు నమ్మ అంచే పునగా ఇంచిన ఉంజి పుణ్యప్రదవహాయి నించిన ఈ కార్య మూల ఆపడు ఆవడొంది ఇంత దినచర్య దిన తిన వైశిష్ట బేత్తె ಯಥಾರ್ಥ ಮನಪೆ ಯಾನೇನು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಭಾಗವಹಿಸದೆ ಎನ್ನು ಭಾಗವಹಿಸೋ ತೀರ್ಮಾನ ಈ ಸಮಿತಿಯಾಗಲು ಕಡೆಕ ಪಾಡ್ದಿತ್ತೀರು ಕಡೆಕ ಪಾಡ್ದಿತ್ತೀರು ಬಂದು ತಾಸರ ದೃಷ್ಟದ ಎಡ್ಡೆ ಮನೋಭಾವಡೆ ಪಾಡ್ದೀನಿ ಅಕ್ಲದಾಲ್ ತಪ್ಪು ಇಜಿ ಕಾರ್ಯಕ್ರಮದ ಜೋಡಣೆ ಮನ್ಪುನಾಗ ಆ ಪ್ರೋಟೋಕಾಲ್ ಪ್ರಕಾರ ಎಡ್ಡೆ ಹೆಡ್ಡೆಯನ್ನು ಪನ್ಪುನ ದೃಷ್ಟಿ ಯಾನ್ ಯಾನಿಂತ ಕಾರ್ಯಕ್ರಮ ಏನು ಅನಿರೀಕ್ಷಿತ ಯಾನು ಇಡೆಗೆ ಸುರುಕೆ ಅವು ಮುದ್ರಣನಾಗ ಮುಂದೆ ಇನಿ ಬರೋಡು ಅಣ್ಣು ಬರೇ ಪೈನ ದಿನ ಬೇತೆ బత్తిన దినవత్తే అవు మనగ మహపతిని ఇచ్చే నమ్మ పంపు నాపుని దాల్జోలన మూషి భగవంతన అనుగ్రహ ఇం మాత్ర ఆప నమ్మ పనుపున దాల్ క్షణిక ఉంది క్షణిక నమ్మ బతుకు ఈ క్షణిక బతుకడు ఆనంద తోడు పంది అవేను సరియాదు ఈ క్షణిక బదుకకి అర్థ బర్పినాయి అప్పగా నమకు మసర పూజి నన్నవరి నమ్మక్ ఉందే బర్పడు వా జాతి భేదభావలో బర్పూజి వా వైవిధ్యాల బర్పోజీ వా ఆక్రోశా ఆస్పద ఇజ్జి దేపండా శాశ్వతత్తు ఓలా ఓలా శాశ్వతత్తు నాలుగు దినత ఆట నాలుగు దినత వేష నాలుదిన వేషద నికులు సూత్రధారి భగవంతే నమ్మ అయినా నమ్మ మనస్సునుడు ఎడ్డేదే తో నోడు ఎడ్డెప్పనే పోడు ఎడ్డెప్పే కె నోడు ఎడ్డెప్పనే పాతిరోడు ప్రపంచద నియమం నీయమందు ఎడ్డేను కే నోడు ఎడ్డేను తోడు ఎడ్డేను పాతిరు ఎడ్డేను ఒక భారీ ముఖ్య నమ్మ బతుకడే ఏరెన్లా ఏర్లా దాలపర అభుజీ ప్రపంచడు అవిన తీర్మానం అను పున భగవంతే ఎడ్డ తీర్మాన ఆదాయ పూర్వకర పున భగవంతే నమడ దాలేజీ నమ్మ కైట్ నమ బన్నగ బత్త బత్తిని పోనగల కత్తెడే పోనా ఓలబుజి నమోడ అంచిన బతుకు కట్ట బత నమ ಇನ್ನಿ ಮೋಹ ಮೋಹಪಾಶದ ಪಾಶದ ಬಲೆಗೆ ತಿಳ್ಕೊಂಡು ನರಳೊಂದುಪ್ಪನ ಪರಿಸ್ಥಿತಿ ಆ ಮಹಾಗಣಪತಿ ಕುಪ್ಪೆಟ್ಟಿದ್ದ ಮಣ್ಣದ ಮಹಾಗಣಪತಿಗೆ ಭಜನೆ ಮಂತ್ರದು ಎನ್ನ ಬದುಕಿನ ಸಾರ್ಥಕತೆ ಮಂಪು ಗೋವಿಂದಾಂದ ಪಂದ್ರೆ ಎತ್ತಿನ ಅಂಚಿನ ವ್ಯವಸ್ಥೆ ನಮ್ಮ ಪೂರ್ವಜರು ಭಾರಿ ಪುರುಳುಡು ಕಟ್ಟದು ಕಟ್ಟದು ಕೊರಿಯರು